అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనేశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
సింహరాశి వారి ఫలితాలను చూద్దాం. సింహరాశి వారి ఫలితాలను కనుక పరిశీలించామనుకోండి, సింహరాశి వారు కూడా ముఖ్యంగా రుణాల గురించిన ప్రయత్నం అనేది ఎక్కువ కనపడుతోంది. కొంత అనారోగ్య సూచన కనపడుతోంది. శత్రువుల పైన అధికారాన్ని, శత్రువుల పైన విజయాన్ని సాధించడానికి మాత్రం చాలా వరకు మీరు ప్రణాళికలు లాంటివి చేస్తూ ఉంటారు. అలాగే వీటన్నిటితో పాటు తప్పనిసరిగా ఏంటంటే కొంత అనుకుంటున్న పనులలో విజయం సాధించేందుకు కూడా ఎక్కువగా మీరు ఆలోచన అనేది చేస్తూ ఉంటారు. కొత్త ప్రాజెక్ట్స్ తీసుకోవటం కానీ, లేకపోతే చేస్తున్న ఉద్యోగంలోనే కొన్ని మార్పులు చేర్పుల కోసం కూడా కొంత ప్రయత్నం అనేది కొనసాగుతూ ఉంటుంది. ఆశించిన ఫలితాల గురించి ఎక్కువగా లెక్కలు వేస్తూ ఉంటారు. అంటే అప్పుడప్పుడు మనకి ఒక సామెత చెప్తారు కదా, don't count the eggs before they hatch అంటారు. అందుకని ఏంటంటే మీరు ముందరే మాకు ఇంత వస్తుంది, అంత వస్తుంది, ఇలా ఉంటుంది, అలా ఉంటుంది, ఇలాంటి ఆలోచనలు ఆర్థిక పరంగా ఎక్కువగా చేస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి ఆలోచనలు చేయకుండా మీరు కష్టపడటము, శ్రమ పడటము, దానికి తగినట్టుగా ఫలితం వస్తుంది. ఓకే, ఆ వచ్చిన దాన్ని ఏం చేయాలి అని అప్పుడు మీరు తర్వాత ఆలోచన చేదురు. కానీ ముఖ్యంగా ఆరోగ్యం గురించి, మీ రుణాల గురించి, మీ అప్పుల గురించి, వీటి గురించి మాత్రం తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోండి. స్నేహితులకి మాత్రం సహాయం చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వారికి మీరు ఆర్థిక సహాయం కూడా అందిస్తూ ఉంటారు. అలాగే కొంతవరకు బంధుమిత్రుల్ని కలిసే ప్రయత్నం కానీ, లేకపోతే స్నేహితుల్ని కలవటం కానీ ఇలాంటివి ఉంటాయి. అదనపు బాధ్యతలు తీసుకుంటారు కనుక దానికి సంబంధించి శ్రమిస్తూ ఉంటారు, కష్టపడుతూ ఉంటారు. రిజల్ట్ ఓరియంటెడ్గా ఉండేందుకు ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. దీంతో పాటు ఇక్కడ ఏంటంటే మీ సంతానం గురించి, వారి వృద్ధ ఉద్యోగం గురించి, వ్యాపారం గురించి, వీటి గురించి ఎక్కువగా ఆలోచన అనేది కొనసాగుతూ ఉంటుంది. అయితే దీనికి సంబంధించి పెద్దగా మార్పులు అనేవి ఏవి కూడా కం కనిపించట్లేదు. ముఖ్యంగా ఈ వారం నుంచి మీరు గమనించాల్సింది మీ యొక్క మీ యొక్క బేసిక్గా మీ ఉద్యోగం గురించి, వ్యాపారం గురించి ఇందాకే చెప్పాను, అదనపు బాధ్యతలు, అదనంగా స్ట్రెస్ ఉండటం, లేదా సడన్గా ఉద్యోగానికి సంబంధించి మీరు అనుకూల అంటే మీకు ప్రతికూలంగా ఉండే అవకాశాలు ఉండటం, అలాగే తల్లిదండ్రుల ఆరోగ్యము, దీంతో పాటుగా కొంతవరకు మీ యొక్క అన్నదమ్ముల మధ్యన కానీ, అక్క చెల్లెళ్ళ మధ్యన కానీ వాదోపవాదాలు కానీ, లేకపోతే మిస్అండర్స్టాండింగ్స్ కానీ వచ్చే అవకాశాలు ఉండటం, అలాగే ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాలలో ఆశించినంత ప్రగతి లేకపోవటం. ఇందాకే నేను చెప్పాను, ముందస్తుగానే మీరు చాలా ప్రణాళికలు వేసేసుకొని ముందుగానే నాకు ఇంత వచ్చేస్తుంది అని ఒక యాంటిసిపేషన్లో ఉంటారు. అది మాత్రం లేకుండా, అది అట్లా కాకుండా నేను హార్డ్ వర్క్ చేస్తాను, నాకు ఒక రిజల్ట్ వస్తుంది అనే ఒక కాన్సెప్ట్ తోటి వెళ్ళాలి. దీంతో పాటు ఇక్కడ బేసిక్గా ఏంటంటే ఆరోగ్యం గురించి కూడా తగు జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. బేసిక్గా ఇప్పుడు వచ్చే అనారోగ్యం ఏదైతే ఉంటుందో ఇది కొంత మిమ్మల్ని ఇబ్బందికి మాత్రం గురి చేస్తూ ఉంటుంది. అలాగే కుటుంబ శ్రేయస్సు కోసం ఎక్కువగా పాటుపడుతూ ఉంటారు, ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. కొంతవరకు శారీరకంగా అలసట, బడలిక ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. వీటితో పాటుగా కొంతవరకు ఏంటంటే వాహనాలకి సంబంధించి, ఇంటికి సంబంధించి కొంత రిపేరింగ్ వర్క్ లాంటిది ఉండే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. ఇంకా మెయిన్గా భార్యాభర్తల మధ్యన సంబంధ బాంధవ్యాల పరంగా చూసుకుంటే ఎవరైతే కోర్టు కేసులు ఇలాంటి వాటిల్లో ఉంటారో వీటికి సంబంధించి వీళ్ళకి పోస్ట్పోన్ అయితే అవుతూ ఉంటుంది. బట్ ఎవరికైతే కొంతవరకు వీరి మధ్యన అనుకూలత ఉంది అని అనుకుంటున్నామో వారు కూడా బిజీగా ఉంటారనమాట. భార్యాభర్తలకి కూర్చొని మాట్లాడుకునేంత సమయం అనేది ఉండదు. కాబట్టి దీని వలన కొంత వీరు ఇబ్బందికి గురవుతారు అని చెప్పుకోవచ్చు. మరి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే వీరికి బాగుంటుందో చూద్దాం. ఈ రాశి వారు మాత్రం తప్పనిసరిగా నవగ్రహ పారాయణ చేయాలండి. నవగ్రహాలకి సంబంధించి స్తోత్రాలు ఏవైతే ఉన్నాయో అవి తొమ్మిది సార్లు చదవాలి. అందరం ఒకసారి చదువుతాం. నవగ్రహ పీడాహార స్తోత్రం అని ఉంటుంది. నవగ్రహ పీడాహార స్తోత్రం తొమ్మిది సార్లు ప్రతిరోజు చదవాలి. దీని వలన చాలా వరకు గ్రహ దోషాలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోయేందుకు అవకాశం ఉంటుంది. దీంతో పాటు నవగ్రహాలను, నవగ్రహాలకు సంబంధించిన నవధాన్యాలు, ఈ నవధాన్యాలను నానబెట్టి దీన్ని గనక మీరు ఆవుకి తినిపిస్తూ ఉంటే మీకు మంచి ఫలితాలు అనేవి కూడా మీకు కనపడుతూ ఉంటాయి.